Welcome to IBTV. Guntur జిల్లా కేంద్రంలో AndhraPradesh medical and sales representative union ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. దేశవ్యాప్త పిలుపు మేరకు గుంటూరులో మెడికల్ రిప్రజెంటేటివ్లు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. యాజమాన్యాల నుంచి వస్తున్న దాడులు, నిర్దిష్టమైన పని విధానం లేకపోవడం వల్ల తాము ఇబ్బందులు పడుతున్నామని వాపోయారు. సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న కొత్త నిర్ణయం ప్రకారం ప్రభుత్వ హాస్పిటల్లో మెడికల్ రిప్రజెంటేటివ్లను పనిచేయలేకపోవడం అన్యాయమని తెలిపారు. ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరారు. Guntur జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేసి తమ గోడును వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు షేక్ అబ్దుల్ సలీం, సిహెచ్ ఫణికుమార్, జి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు.
దేశవ్యాప్త సమ్మెకు కొనసాగింపుగా ఈరోజు AndhraPradesh medical and sales representatives union తరఫున ఆల్ ఇండియా పిలుపు మేరకు కలెక్టర్ గారికి మరియు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రంలో మేము కోరుతుంది ఏమంటే, ఏదైతే స్ట్రైక్లోకి వెళ్ళామో అయ్యే డిమాండ్స్ని త్వరగా త్వరగా సాల్వ్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ముఖ్యంగా లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, అట్లాగే మెడికల్ రిప్రజెంటేటివ్స్కు సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి హాస్పిటల్స్లోకి ఎలవ్ లేకుండా చేశారు. దాన్ని కూడా రద్దు చేసి మెడికల్ రిప్రజెంటేటివ్స్కి అన్ని చోట్ల పని చేసుకునేటటువంటి వ్యవస్థను కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. 2017 నుంచి ట్రైపార్టియేట్ కమిటీ ఏర్పాటు జరిగింది. ఈ ట్రైపార్టియేట్ కమిటీ మెడికల్ రిప్రజెంటేటివ్స్కి ఖచ్చితమైన పని పద్ధతులను కల్పించడానికి ట్రైపార్టియేట్ కమిటీ ఏర్పాటు జరిగిన ఈ రోజు వరకు కూడా మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఖచ్చితమైన పని పద్ధతులు నోటిఫై చేయడం జరగలేదు. కాబట్టి దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరికీ ఖచ్చితమైన పని పద్ధతులు కల్పించాలని, దాని ద్వారా మెడికల్ యాజమాన్యాలు మాపై చేస్తున్నటువంటి దాడుల్ని అరికట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అట్లాగే మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరం మేము రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్త ధర్నా, అట్లాగే దేశవ్యాప్తంగా ఢిల్లీలో కూడా ధర్నా చేసేటటువంటి ప్రతిపాదనతో ముందుకెళ్తా ఉన్నాము. కాబట్టి వీలైనంత త్వరగా ఈ అంశాలను పరిశీలించి వీటిని సమీక్షించే పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మీ పేరు?